నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. హైదరాబాద్ పరిధిలో ఆక్రమణల తొలగింపు, కట్టడాల తొలగింపు, ఈ చెరువును ఆక్యుపై చేసిన కదా, వాటిని కూల్చివేతలు అనేవి ప్రతిరోజు ఎక్కడో ఒకట జిహెచ్ఎంసీ పరిధిలో హైడ్రా తమ చర్యలు కొనసాగిస్తూనే ఉంది. కొన్ని వివాదాలు వస్తున్నాయి, కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కొంతమంది మంచి పని చేసినట్టున్నారు. చివరికి హిందువులై మాత్రమే కొలగొడుతున్నట్టు బీజేపీ ఆరోపించింది కూడా. ఎందుకంటే ఇప్పుడు ఓవైసీ హాస్పిటల్ ఉంది, అది కూడా ఏది చెరువు దీని పరిధిలోనే ఉంది, దాన్ని కూల్చే అవకాశాలు ఉన్నాయి కూడా. అయితే అది కాలేజ్ కాబట్టి, హాస్పిటల్ కమ్ కాలేజ్ కాబట్టి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని టైం ఇచ్చిన మాత్రం వాళ్ళు చెప్తున్నారు. అది కానీ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ హైడ్రా కూల్చివేతల వెనుక దోపిడీ పర్వం కొనసాగుతుందా అనే ప్రశ్న ప్రస్తుతం. అవును అంటున్నాడు బీజేపీ నాయకులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఆయన కరీంనగర్లో విలేకరులతో మాట్లాడుతూ, కాళేశ్వరం ప్రాజెక్టు వెనక బీఆర్ఎస్ పార్టీ దోపిడీ, వేల కోట్ల దోపిడీ ఎలా ఉందో ప్రస్తుతం హైడ్రా కూల్చివేతల వెనక కూడా కాంగ్రెస్ పార్టీ దోపిడీ కొనసాగుతుందంటే ఆరోపించాడు. అంతేకాదు, బీజేపీ పార్టీ ఎప్పుడు పేదల పక్షం ఉంటుంది. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో పేదల పక్షాన పోరాడతాం, వాళ్ళకు అండగా నిలుస్తామని కూడా స్పష్టం చేసిండు. ఎప్పుడైనా సరే బీజేపీ పేదల పక్షాన నిలబడుతుంది. అందుకే ఈ కూల్చివేతల వెనుక, కూల్చివేతల కారణంగా ఇబ్బందులు పడుతున్న పేదలకు అండగా నిలుస్తాం, పోరాటం కూడా చేస్తామని ఆయన బండి సంజయ్ స్పష్టం చేసిండు.